హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకైతే గనక ఆరు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఇంచుమించు మధ్యలో ఒక రోజు గ్యాప్ వదిలినప్పటికీ కూడా దగ్గర దగ్గర చూస్తే ఆరు రోజులు అయితే సెలవులు రానున్నాయి. అయితే ఇది ఏపీకి సంబంధించి కాదు, తెలంగాణకు సంబంధించిన న్యూస్ అయితే కనుక ఒకవేళ ఏపీ వాళ్ళు అయితే ఇక్కడతో స్కిప్ చేసేయచ్చు, తెలంగాణ వాళ్ళు అయితే కంటిన్యూ చూడొచ్చు. మొత్తం చూసుకున్నట్లయితే ప్రస్తుతం తెలంగాణలో పంచాయతీ ఎన్నికల హవా అయితే కనుక స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్గా ఇక్కడ పంచాయతీ జరిగే పంచాయతీ ఎన్నికలు జరిగే గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిలో స్కూల్స్లో అయితే కనుక ఈ యొక్క ఎన్నికలు అయితే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చాలా స్కూల్స్లో కొన్ని వందల కొన్ని వేల స్కూల్స్ అయితే ఉన్నాయి పంచాయతీకి సంబంధించి. ఆ స్కూల్స్ అన్నింటిలో ఎక్కడెక్కడైతే ఈ ఎన్నికల ప్రక్రియ జరుగుతుందో ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా పదో తారీఖు, అదేవిధంగా పదకొండో తారీఖు, అంటే రేపు ఎల్లుండ రెండు రోజులు సెలవు అయితే ఇచ్చారు. తర్వాత మధ్యలో ఒక రెండు రోజులు గ్యాప్ వచ్చినప్పటికీ కూడా తర్వాత పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు కూడా మళ్ళీ సెకండ్ సాటర్డే సండే రావడం జరిగింది. ఆ రెండు రోజులు కూడా సెలవులు అయితే ఉన్నాయి. అయితే ఇది ఎన్నికలైతే మూడు విడతలుగా నిర్వహించబోతున్నారు. సో రెండో విడతకు వచ్చేటప్పటికి సెకండ్ సాటర్డే సండే సెలవు వచ్చింది, ఎందుకంటే పదమూడు పద్నాలుగో తేదీ అయితే కనుక. ఇక మూడో విడత ఎన్నికలకు సంబంధించి పదహారో తేదీ తేదీని అలాగే పదిహేడో తేదీని అయితే నిర్వహించనున్నారు. సో ఆ రెండు రోజులు కూడా సెలవు, అంటే ఇంచుమించుగా చూస్తే దగ్గరగా ఆరు రోజుల పాటు అయితే కనుక విద్యార్థులందరికీ కూడా సెలవు అయితే ఇచ్చారు. ఎందుకంటే ముందైతే రెండు రోజులు ఇద్దారనుకున్నారు, కానీ ఇది మూడు విడతల్లో నిర్వహించడం, ఈ సామాగ్రి అయితే అన్నీ కూడా రెడీ చేసుకోవడం ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా ఈ ఎన్నికలకు సంబంధించి విధుల్లో పాల్గొనడం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కలుపుకొని చూస్తే కనుక ఆరు రోజులు అయితే సెలవులు ఇచ్చారు. ఇంచుమించు ఆరు రోజుల్లో రెండు రోజులు మధ్యలో ఉన్న పద్నాలుగు పదిహేనో తారీఖు అయితే కనుక, సరే పదమూడు పద్నాలుగో తారీఖులు అయితే సెకండ్ సాటర్డే అదేవిధంగా సండే అయితే రావడం జరిగింది. సో మధ్యలో పదో తారీఖు పదకొండో తారీఖు సెలవు అయితే ఇచ్చారు. పన్నెండు వచ్చి ఒక రోజు స్కూల్ ఉంటుంది. పదమూడో తారీఖు సెకండ్ సాటర్డే, తర్వాత రోజు ఆదివారం, మధ్యలో గ్యాప్ వస్తుంది. అలాగే మళ్ళీ పదహారు పదిహేడో తేదీల్లో కూడా సెలవులు అయితే రానున్నాయి.